Hi, hello, welcome to social media show. ఈ సోషల్ మీడియా షో అనేది ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చిన అంశాలు ఏంటి, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వ్యవహారాలు ఏంటి, వాటికి మనం వ్యాఖ్యానం ఏంటి, అసలు ఏంటి మన ట్రీట్మెంట్ ఏంటి, కామెంట్ ఏంటి, బయట నుంచి మనతో పాటు పార్టిసిపేట్ చేసే వాళ్ళ యొక్క ఇది కామెంట్స్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. ఈ హీరో ఎవరో గుర్తుపట్టండి అని ఏదో క్లిప్పింగ్ ఒకటి తిరుగుతోంది. ఇది ఎవరో మీరే గుర్తుపట్టండి. ఎవరండి ఇది?
25 years. Robin Hood heroine. నువ్వు సేమ్ ఉన్నావు. ఇప్పుడు ఏజ్గానే ఉన్నావు, అప్పుడు ఏజ్గానే ఉన్నావు.
ఎవరైనా ఏదో ఏమన్నా గెటప్ప మరి ఏదన్నా nithiin అంటే గుర్తుపడుతున్నారు ఆయన గెటప్ చేంజ్ అయినా.
nithiin nithiin nithiin
ఎప్పుడో జయంలో చిన్న కుర్రోడు, ఇంటర్ కుర్రోడు. ఈ nithinకి సంబంధించిన ఒక వార్త ఏంటంటే, nithinని స్టార్టింగ్లో nithin కాకుండా ఒక అబ్బాయిని జయం సినిమాకి అనుకున్నాడు. ఎవరు? డైరెక్టర్ తేజ. ఆ అబ్బాయి ఎవరు అంటే ప్రముఖ నవల రచయిత సూర్యదేవర రామ్మోహన్ రావు, ఆయన కొడుకు. ఆ అబ్బాయి ఈ రోజున పెద్ద ఐఐటి చదివి ఎక్కడో దేశ విదేశాల్లో ఉన్నాడు, అది వేరే విషయం. ఫస్ట్ అలాంటి ఇన్నోసెంట్ ఫేస్ని అనుకొని వెతగ్గా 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 లాస్ట్కి, ఎందుకంటే nithin అనేవాడు ఎలా తెర మీదకి వచ్చాడని చెప్తున్నా బ్యాక్గ్రౌండ్ స్టోరీ. మమ్మల్ని కూడా అడిగారు, ఈ విధంగా మేము కాదన్నాము. ఆ తర్వాత అది వీళ్ళ నాన్న డిస్ట్రిబ్యూటర్ కమ్ ప్రొడ్యూసర్ కదా, నిరంజన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి.
సుధాకర్ రెడ్డి.
అయితే అప్పుడు nithin అప్పుడు చబ్బి చబ్బిగా స్మాల్ ఫేస్ కట్తో కనిపించడం, ఆ జయం సినిమా అనేది కూడా ఇతని అదృష్టమో లేకపోతే తేజ అదృష్టమో ఒక రేంజ్లో ఇరగేసి ఆడడం, ఫైనల్గా nithin తలరాత మారడం. తేజ ఇప్పుడు ఎక్కడున్నాడో ఏందో, ఈయన కనీసం ఆయన డేట్లు ఇస్తాడో లేదో తెలియదు. ఇలాంటి చాలామంది డైరెక్టర్లు ఉన్నారు పాపం, వాళ్ళకి స్టార్డమ్ కల్పించి ఈరోజు పూరి జగన్నాథ్, మహేష్ బాబు డేట్లు, శ్రీను వైట్లకి రవితేజ లాంటి వాళ్ళు ఇయ్యరు.
అంటే సినిమాలో ఎక్కడిదక్కడే ఎప్పటికప్పుడే అంతే, ఇవన్నీ ఉండవు. సక్సెస్ టాక్స్, combinations talks.
అంతే. ఈరోజు చూడండి, చిరంజీవి లాంటి Mega legendary actor Ashwin Nag Ashwin దగ్గరికి పోయి పాతాళ భైరవి తీస్తావా అని అడుగుతున్నాడు. నాతో పాతాళ భైరవి దిగిరాదు అని అడుగుతున్నాడు.
Time time.
అంతకన్నా ముందు విశ్వంబర డైరెక్టర్ ఎవరు, ఆయన పట్టుకొని అడిగా, ఆయనకు ఒక హిట్ ఉంది కళ్యాణ్ రామ్తో. ఇట్లాగా ఇప్పుడు పాపం ఇతను ఇదే nithin అనేవాడు జయం సినిమాకి తనకు అవకాశం ఇచ్చిన తేజాన్ని గుర్తించానికి ఒక మంచి స్టోరీ సమకూర్చి నేను చూస్తాను మాస్టర్, మీ వల్ల కదా నేను క్లిక్ అయింది అని చెప్పి ఇయ్యొచ్చుగా. ఇయ్యడు, ఉండదు. ఇదంతా మనం ఎందుకు మాట్లాడుతాం ఈ విధంగా విస్తరించి విస్తరించి అంటే జనం టాక్స్, జనం మాట్లాడుకునే ఇన్ జనరల్ టాక్స్ ఇట్లాగే ఉంటాయి. వాళ్ళు ఒక స్టోరీలో మొదలుపెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదేదో చుట్టేసి వచ్చి చేసుకుంటారు.
అంతే
అలాంటి ఇన్ జనరల్ టాక్స్ మాట్లాడడానికే మనం ఈ ప్రయత్నం. సోషల్ మీడియా అంటే అదే సోషల్గా మూవ్ అయ్యి మాట్లాడుకునే విధం అంతే.
అంతే అంతే
ఓకే, మళ్ళీ పక్కన శ్రీలీల ఉంది. Sreeleela versus Mokshagna. Mokshagna debut movie, Balakrishna కొడుకు మోక్షజ్ఞ డెబ్యూ మూవీలో శ్రీలీల కాదు, శ్రీలీల అండి, శ్రీలీలగా డెబ్యూ మూవీ హీరోయిన్ ఆమె అంటున్నారు. ఆల్రెడీ మోక్షజ్ఞకి శ్రీలీలకి ఏదో ఉందో అది ఇదో ఆ రోజుల్లో పెద్ద టాక్స్ నడిచే. బాలకృష్ణ ఈ భగవంత్ కేసరి సమయంలో ఏదో కొద్దిగా డైలాగ్ కామెంట్ కొడితే ఆ కామెంట్ కొట్టిన దానికి బాగా చెలరేగింది.
అదంతా జనరల్ కదా.
బాగా ఆ రోజుల్లో బాగా చెలరేగింది ఆ కామెంట్, ఆ టాపిక్
అంటే సోషల్ మీడియాలో వీళ్ళు ఎట్లంటే అట్లా మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ
మాట్లాడడం వల్ల. లేదు. కానీ ఈమె కమ్మ హీరోయిన్ అంటారు ఈమె.
ఎవరు అయి ఉండొచ్చు.
అంటే అంజలిని ఏమో ఇటు దోసి ఈమెను మాత్రం చాలా ఐటమ్ ఐటమ్ అని చెప్పి పువ్వమ్మ పత్రమ్మ అని చూసుకుంటాడు బాలకృష్ణ. కారణం వేరే క్యాస్ట్ అమ్మాయిలనేమో రఫ్ అండ్ టఫ్గా డీల్ చేస్తాడు. ఇలాంటి వాళ్ళని తన యొక్క కులపు వాళ్ళని మాత్రం చాలా కూల్గా చాలా కామ్ గోయింగ్గా రిసీవ్ చేసుకుంటాడు, బాగా హార్ట్ఫుల్గా అనేది ఒక టాపిక్ కూడా.
టాక్స్ సహజం, టాక్స్ సహజం.
ఓకే అండి, ఓకే, ఇది ఈ రోజుటి యొక్క సోషల్ మీడియా షో. వీటిల్లో మీరు ఎవరెవరు ఎలాంటి అభిప్రాయాలు పడదలుచుకున్నారో వాళ్ళంతా పడవచ్చు. That's it.